Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు కనుక ఫ్యాక్టరీ కోసం కానీ, వెంచర్ కోసం కానీ, ఏదైనా ప్రాపర్టీని డెవలప్ చేయడం కోసం కానీ చూస్తున్నట్లయితే ఇప్పుడు మనం చూడబోయేటువంటి ల్యాండ్ అయితే సూటబుల్ అయ్యేటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు, మనం ఇక్కడ చూస్తున్నటువంటి ల్యాండ్ అనేది మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి త్రీ ఎకర్స్ ట్వంటీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే రావడం జరిగింది. ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఈ విధంగా ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు స్క్వేర్ బిట్లో ఏదైతే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మనకు స్క్వేర్ బిట్లో ఇది మనకు రోడ్ ఇది. అంటే మనకు గజ్వేల్ టు రామాయంపేట వెళ్ళేటువంటి హైవే ఇది. హైవే పక్కనే మనకు ల్యాండ్ అయితే సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గజ్వేల్ అనేది సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గజ్వేల్ రింగ్ రోడ్ అనేది ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మనకు మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ వచ్చేసి త్రీ ఎకర్స్ ట్వంటీ గుంట వరకు మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. ఇది గజ్వేల్ రివ్యూ ఇది. గజ్వేల్ మనకి ఇంటిగ్రేట్ మార్కెట్ అయితే ఇది మొత్తం గజ్వేల్ ఏరియా ఇది. గజ్వేల్కి అది దగ్గరలో ఉంటుంది కాబట్టి మంచి వాల్యుబుల్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. అట్లాగే చుట్టూ కూడా మనకు వెల్ డెవలప్ అయినటువంటి ఏరియా ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి ఓఆర్ఆర్ అనేది త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే త్రిబుల్ ఆర్ అనేది మనకు టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి హైదరాబాద్ అనేది జస్ట్ సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి three point three lakhs per గుంట వరకు అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది డైరెక్ట్ సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.